మీద ఎటువంటి ఆలోచన లేని కావలికి సేవ చేయాలని, కావలి ప్రజలకు అండగా ఉండాలని రాజకీయాల్లోకి వచ్చానే తప్ప ఏ రకమైన వ్యక్తిగత ఆలోచనతో రాని నన్ను మీకు నాకు మధ్య ఈ ఎన్నికల్లో ఎక్కడైనా పొరపచ్చాలు జరిగినా ఏ రకమైన సహాయ సహకారాలు అందించడంలో ఇబ్బందులు పడినా అందరూ కూడా అపార్థం చేసుకోవద్దని చెప్పి పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలికి నాకు టికెట్ ఇవ్వటం, కావలిలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకుని, నేను కొత్త అయినప్పటికీ ఒక్కొక్క వ్యక్తి యొక్క మనస్తత్వం తెలియనప్పటికీ, నా మనస్తత్వం వాళ్ళకి తెలియనప్పటికీ ఎక్కడ కూడా చింతాగంత ఇబ్బందులు ఎదుర్కోవున్నా ఎక్కడ కూడా బయటపడకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశాన్ని గెలిపించాలి, కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసుకుందాం, తర్వాత మనం అన్నీ కూడా చూసుకుందాం అని చెప్పి నాయకులు కార్యకర్తలు ముందుకు వచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రంట్గా ఏర్పడిందో బీజేపీ జనసేన నాయకులు కూడా సంఘటితమై గతంలో బీజేపీ నాయకులతో స్టూడెంట్ రాజకీయాల నుంచి పరిచయం ఉన్న రీత్యా వారు కానీ కావలి యువ నాయకత్వంలో ఆనందాల మధ్య ఎప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుందో జగన్ ప్రభుత్వాన్ని పారదోలదామని తపన పడుతున్న జన సైనికులు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, నాకు అండగా నిలిచారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని రకాల మభ్యపెట్టినా ఏ ఒక్క కార్యకర్తలు కూడా బీజేపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మొక్కవోని ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టుగా భావిస్తూ, నేను కష్టపడింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కార్యకర్తలు కష్టపడింది సెవెంటీ పర్సెంట్గా ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే కష్టపడిన ఫలితం ఈరోజు కావలి చరిత్రలో ముప్పై వేల పైచిలుకు మెజార్టీతో కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యదే ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే సంగతి వాళ్ళు వెళ్ళారు. రేపటి నుంచి వాళ్ళను కలుపుకొని వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా వాళ్ళని కలుపుకొని కావలిని ఒక సుందరమైన నగరంగా, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకురావాల్సిన బాధ్యత తీసుకుని తప్పకుండా కావలిని అభివృద్ధి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను కొన్ని గ్రామాలు సందర్శించినప్పటికీ, కొన్ని ప్రాంతాల్లో రోడ్లు చేసిన రోడ్ షో చేసినప్పటికీ కార్యకర్తలు ప్రజలను నచ్చజెప్పి ప్రజలందరూ కూడా నా టయాన్ని అర్థం చేసుకొని వచ్చి కలిసినా కలవకపోయినా నా తరపున కుటుంబ సభ్యులు కానీ లేదా పార్టీ నాయకులు కానీ డోర్ టు డోర్ కలిస్తేనే నేను కలిసినట్టుగా భావించి కావలి ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో నన్ను గెలిపించిన కావలి ఓటర్ మహాశయులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, రాజకీయాలలో ఎమ్మెల్యే పదవి అనేది ఒక గొప్ప వరం. ఆ వరాన్ని ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన ఒక సామాన్య వ్యక్తికి ఈరోజు కావలి ప్రజలు పట్టం కట్టారు. ప్రతాప్ కుమారుడితో ఆర్థిక బలం, అంగబలం అన్నీ కూడా నేను చాలా చిన్నవాడిని. ఆయన తాను తట్టుకునే దాంట్లో నేను ఎక్కడ కూడా ఆయన సరిపోను. కానీ నా వెనక నిలబడిన వ్యక్తులు కార్యకర్తలు. వీళ్ళిచ్చిన ప్రోత్సాహంతోనే ఈ రోజున ఒక పక్క నాయకులందరూ ఒకవైపు, కార్యకర్తలందరూ ఒకవైపు నిలబడి ఈరోజు ప్రజల ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం గెలవటం జరిగింది. అందుకనే చెప్పిన క్యాప్షన్, నేను లోకల్ అని, save the Kavali, save the Kavali అని, మన కావలిని కాపాడుకుందామని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తానని, పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడతానని, యువత నిర్వీర్యం అయిపోతుంది, యువతకి ఉద్యోగ కల్పన చేస్తానని నేను ఇచ్చిన హామీలు, అదేవిధంగా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి నేను మేనిఫెస్టోలు పెట్టి ఈ ప్రాంతాల ముందు త్వరగా పరిష్కారం చేయాల్సినటువంటి అంశాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా కావలిలో చేసి తీరాల్సిన అంశాలు ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నాయి. తప్పకుండా వీటన్నిటిని పూర్తి చేస్తాను, నాకు ఒక్క అవకాశం అని చెప్పి నా కుటుంబ సభ్యులు, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఫ్రంట్ సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంతో ప్రజలను ఒప్పించారు, మెప్పించారు, ప్రజలు దీవించారు. వారి ఆశీర్వాద బలంతో ఈ రోజున కావలి చరిత్ర రికార్డులు తిరగరాస్తూ ఈ రోజున ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్లతో నన్ను గెలిపించినారు. అందుకని ఈ సందర్భంగా అందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తల్లుల యొక్క బాధలు, కావలిలో గంజాయికి ఒక సెంటర్, కావలి బట్టల బట్టల వ్యాపారస్తుల సెంటర్గా మరియు ముంబైగా అవతరిన కావలిని ఈరోజు గంజాయి, హెరాయిన్, బ్రౌన్ షుగర్ లాంటి అమ్మకానికి కేంద్రంగా, సింగిల్ నెంబర్ లాటరీలకి కేంద్రంగా, క్రికెట్ బుకీలకి కేంద్రంగా ఉన్నటువంటి ఈ కావలిలో ఈ బుకీల భరతం పడతాం, సింగిల్ నెంబర్ లాటరీలు అంతంగా అంతం చేపిస్తా, అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడుకుంటూ ప్రతి ఒక్క పేదవాడి దగ్గర నుంచి ధనవంతుడి వరకు నిరంతరం కూడా కావల్లో స్వేచ్ఛగా తిరిగేటట్టు పోలీసు వ్యవస్థను పటిష్టం చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్న నా నాయకుల యొక్క వరకు కావలిలో శాంతి భద్రతలు ముందుకు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంగబలం ఉంది, రౌడీ బలం ఉంది, రాజకీయ పలుకుబడి ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వితౌట్ అపాయింట్మెంట్తో డోరు నెట్టుకుని బెడ్రూమ్లోకి పోయే చనువు ఉన్నటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆ గర్వంతో కావలిలో కొన్ని వందల మంది కార్యకర్తలను ఇబ్బందులు పెట్టారు. కొంతమంది ప్రాణాలకి హాని కలిగించారు, కొంతమంది మానసిక క్షోభకు గురి అయి చనిపోయారు. అటువంటి వ్యక్తితో నేను పోటీ చేసేటప్పుడు కూడా భయపడ్డాను. నాకు పిల్లలు ఉన్నారు, నాకు సమాజం ఉంది, నాకు కుటుంబం ఉంది. ఇతని యొక్క దుర్మార్గాలకి నా కుటుంబాలు కూడా ఏ విధంగా బలవుతాయన్న ఆలోచనలో కూడా ఆలోచించడం జరిగింది. అందుకనే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల్ని, కొంతమంది ప్రెస్లో పనిచేసి సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకుని గుజుప్చాకరమైనటువంటి స్థితికి మహిళలు కూడా సిగ్గుపడే విధంగా, ప్రజలందరూ కూడా బాధపడే విధంగా, మనకి కూడా భార్య బిడ్డలు కుటుంబాలు ఉంటాయి. అదేవిధంగా అవతల వ్యక్తి కూడా కుటుంబాలు భార్య బిడ్డలు ఉంటారు, బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు. ఒక వ్యక్తి మీద దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నామంటే, ఆ వ్యక్తి మీద ఏళ్ళు చూపిస్తున్నామంటే, మన ఏళ్ళు ఐదు నాలుగు ఏళ్ళు చూపిస్తుంటే మనం అర్థం చేసుకోవాలని ఆలోచన లేకుండా కులాన్ని అడ్డు పెట్టుకుని కొంతమందిని, మతాన్ని అడ్డు పెట్టుకుని కొంతమందిని పెయిడ్ పెయిడ్ ఆర్టిస్టులుగా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అలమటిస్తున్నారో, ఎవరికైతే ఆర్థిక సోర్సులు లేక కుటుంబాన్ని పోషించుకోవడానికి కష్టపడుతున్నారో అటువంటి వాళ్ళని ఆర్టిస్టులుగా పెట్టుకుని వాళ్ళ చేత నా మీద వేల వేల రకాలుగా నా మీద ప్రెస్సుల్లో అసహ్యమైనటువంటి పదజాలంతో అసహ్యమైన విధంగా వీడియోలు పెట్టినా, రాతలు రాసినా మొక్కవని ధైర్యంతో నా కార్యకర్తలు, నాయకులు వాటి గురించి నువ్వు ఆలోచించొద్దన్నా, నీ చూపు ముందు, లక్ష్యం ముందుంది, నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు ప్రజలు వేల మంది లక్షల మంది ఎదురు చూస్తున్నారు. రేపటి గెలుపు రోజున ఇవి ముఖ్యం కాదు, నువ్వు ముందు చూపుతో ముందుకు పని అందరూ ప్రోత్సహిస్తే అన్నింటినీ దిగమింగుకుని వాట్సాప్ అనేది చూడకుండా, ఏమి రాశారో తెలియకుండా అన్నింటినీ దిగమింగుకుని ఈ రెండు నెలల పాటు ముందుకు నడవడం జరిగింది. అదే నా విజయానికి నాంది పలికింది. నాడు నేను ప్రతాప్ కుమార్ రెడ్డికి పత్రికాముఖంగా తెలియజేశా, మన ఇద్దరం యుద్ధం చేస్తే మన ఇద్దరం యుద్ధం చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి. కావలికి ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎంతో మంది కావలికి సేవ చేసిపోయారు. కావలి అంటే ప్రజాస్వామ్యబద్ధంగా నడిచిన ప్రాంతం, హింస లేదు, ఎక్కడెక్కడ కూడా అవినీతి లేనటువంటి కావలిని అవినీతి మరకలు అంటించినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆఖరికి నా క్యారెక్టర్ల మీద నన్ను అన్ని రకాలుగా మానసిక క్షోభను గురి చేసి నేను నిరంతరం వాటి మీద నా మైండ్ పెట్టేటట్టు, నేను వాటికే టైం కేటాయించాలనే దురుద్దేశంతో నా మీద ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎంతమంది సీనియర్ నాయకులు నా మీద ఒత్తిడి చేసినా, రాత్రిపూట నా బిడ్డలకి కానీ నాకు కానీ నా భార్యకు కానీ ఫోన్లు చేసి బెదిరించినా, ఈ నైట్ మీ నాయకుడు రాడు, మీ ఇంటికి రాడు, మీ భర్త ఎక్కడున్నాడో తెలుసుకోండి అని ఫోన్లు చేసినా, నాకు అజ్ఞాత కాల్స్ వచ్చి నన్ను బెదిరించినా, కావల్లో నీ కూతురు దావణగిరిలో చదువుతుంది బతుకుతుందా అర్థం చేసుకొని బెదిరించినా, ఎన్ని బెదిరింపులు కూడా లొంగకుండా నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చిన చంద్రబాబు కోసం, నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చి కావలిని స్వేచ్ఛగా జీవించే విధంగా ప్రజలకి సౌకర్యాన్ని కల్పించడానికి నాకు ముందు చూపుగా ఉన్న కార్యకర్తల కోసం అన్ని బాధలను దిగమింగాను, అన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కొన్నా, అన్నిటికీ నా పక్కన ఉన్నది నా నాయకులు కార్యకర్తలే. అందుకే ఈ సందర్భంగా మరొక్కసారి కూడా కార్యకర్తలకి నాయకులకి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు అరాచకాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రౌడీయిజం పెళ్లి ప్రభుత్వ ఆస్తులను దోచుకుంటూ ఎక్కడైనా వెలుగెత్తి చాటితే నాయకులను కొట్టడం, పత్రికా విలేకరులపైన దాడులు చేయటం, ప్రజాస్వామ్య వ్యవస్థను కూనీ చేయటం, ప్రజలను మేలుకునేటువంటి ప్రెస్ వ్యవస్థని అసాంఘిక కార్యక్రమాలకు వాడుకోవటం, అన్ని రకాలుగా జరిగిన వాటిని అన్నింటినీ కూడా అరికట్టి ఈ సమాజం ఒక కావాలంటే ప్రశాంతమైనటువంటి కావలిగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా నేను నూటికి నూరు రూపాయలు నా వంతు ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ధైర్యానికి నా వాట్సాప్. అందుకనే మన అందరం కూడా కలిసి కావలిని కాపాడుకుందాం. వాళ్ళు చేశారు కాబట్టి ఈ రోజు పదకొండుకు పడిపోయారు. మనం చేయలేదు కాబట్టి ప్రజలు మనల్ని హక్కును చేర్చుకున్నారు. ప్రజలు ఏ మనోభావాల కోసం మనల్ని హక్కును చేర్చుకున్నారో అదే రకమైనటువంటి భావాలతో మనం అందరం కూడా ముందుకు పోయి కావలికి సేవ చేస్తామని కూడా మీ ద్వారా ఈ సందర్భంగా కావలి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, నా విజయానికి చిహ్నంగా మొట్టమొదటి నేను ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్లతో గెలవడం జరిగింది. నాలుగు ఈవీఎం ప్యాడ్లు కౌంటింగ్ చేయలేదు. ఆ నాలుగు ఈవీఎం ప్యాడ్లో పదకొండు వందల ఓట్లు ఎంపీ గారికి మెజార్టీ రావడం జరిగింది. అవి కూడా కౌంట్ చేస్తుంటే ఇంకొక వెయ్యి ఓట్లు గట్టిగా కూడా మనకి మెజార్టీ వచ్చిండేది. కొన్ని కారణాల వల్ల వాటిని కౌంటింగ్ ఆపడం కూడా జరిగింది. ఇంత మెజార్టీ ఇచ్చినందుకు అన్ని వేల మొక్కలని ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు మొక్కలను కావలి నియోజకవర్గంలో నాటి మొట్టమొదటి ఈ విజయాన్ని చిహ్నంగా కావలిలో ముందు పరిశుభ్రతతో పాటు పచ్చదనాన్ని తీసుకురావాలన్న దానికి నాంది పలికినాను. అందరూ కూడా పత్రికా విలేకరులు, ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇప్పటి వరకు నాకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించారో అదే విధమైన సహాయ సహకారాలు అందిస్తారని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా.